హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి సండే, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో Sunday special mutton లివర్ ఫ్రై అనమాట. ఇది ఎలాగా చేసుకోవాలనేది మనమైతే ఇప్పుడు చూద్దాం. ముందుకైతే కారం, ఉప్పు, పసుపు, మటన్ మసాలా, పసుపు, నూనె కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు ఇవన్నీ కలిపి దాంట్లో మిక్స్ చేసి ఉడకబెట్టుకోవాలి. ముందుగా అయితే మనం కొంచెం నూనె వేసుకుందాం. తర్వాత కొంచెం అయితే కారం వేసుకుందాం. కొంచెం పసుపు, మటన్ మసాలా, కొంచెం ఉప్పు వేసుకొని వీటిని బాగా అయితే మనము మిక్స్ అయితే చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని కొంచెం అయితే కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి మళ్ళా. సో మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చేలాగా మనమైతే ఇప్పుడు కుక్కర్లో అయితే ఉడికించుకుందాం. అయితే నాలుగు విజిల్లు అయితే అయిపోయింది, ఉడికింది అనమాట. ఇప్పుడు మనమైతే ఓపెన్ చేసి అయితే చూద్దాము. ముందుగా దీంట్లో ఉన్న ఎయిర్ అంతా తీసేసి, సో ఇప్పుడైతే మనము ఓపెన్ చేసి, అబ్బా. ఇప్పుడైతే మనం కడాయి పెట్టుకొని తాలింపు అయితే పెట్టుకోవాలి. ముందుగా అయితే గ్యాస్ వెలిగించుకుందాం. గ్యాస్ వెలిగించుకొని అయితే మనం కడాయి పెడతాం.
నూనె అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా అయితే మనం ఫ్రై చేయాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. మళ్ళీ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడే కొంచెం స్లోలో పెట్టుకోవాలి గ్యాస్, మీడియంలో బాగా మగ్గనియ్యాలన్నమాట. అల్లము వెల్లుల్లి పేస్ట్ అయితే మనం ఇప్పుడు వేసుకుందాం. బాగా వేగినాయి అనమాట. ధనియాల పొడి కొంచెం,
ఒక స్పూను.
ఒక స్పూను. తర్వాత టమాటాకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఫస్ట్ కొద్దిగా వేసినాం కాబట్టి కొంచెం, అది ఇందులో వేసినాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోద్ది. మనం చాలకపోతే వేసుకోవచ్చు. బాగా మగ్గనిద్దాం టమాటకాయ అంతా.
అంతా లేట్ అవుతుంది.
ఓకేనండి, ఇప్పుడైతే బాగా మగ్గిన తర్వాత కొంచెం అయితే మనము లైట్గా కారం వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం కలబెట్టి మనమైతే లివర్ అయితే మనం దీంట్లో వేసుకోవాలి. లివర్ ఫ్రై అయితే బాగా శుభ్రంగా అయితే కలబెట్టుకొని ఇందులో అయితే వేసుకోవాలి. ఇంకా బాగా కలబెట్టుకొని కొంచెంసేపు మగ్గనిద్దాం. లైట్కి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. మనం ఉడకబెట్టుకున్న గిన్నె కొంచెం వాటర్ వేసి కడుక్కొని పోసుకుందాం అనమాట. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. బాగా ఉడికితే ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ముందే మనం కుక్కర్లో అయితే బాగా ఉడకబెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ మసాలాలన్నీ పట్టేలాగైతే బాగా మనం మగ్గనిచ్చుకోవాలి. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, చూస్తుంటేనే కలర్ఫుల్గా మంచిగా ఉంది. ఇది కాసేపు ఇలాగ వదిలేద్దాం. కాసేపు లాస్ట్లో కొంచెం అయితే మనం పైన కొత్తిమీర అయితే చల్లుకొని ఒక 5 నిమిషాలు అయితే మనం మూత పెట్టేసుకుందాం అనమాట. మగ్గిపోతుంది. చూడండి ఎలా వచ్చింది, బాగా వచ్చిందా, ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి. లివర్ ఫ్రై ఒక ముక్క చూసి టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా, బాగా కాలుతుంది. సూపర్. ఉప్పు కారం మసాలా అంతా సూపర్ సరిగ్గా సరిపోయింది, కరెక్ట్గా ఉంది, చాలా టేస్ట్గా అయితే ఉంది. మనమైతే కొంచెం అన్నం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అయితే మనం భోంచేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
చాలా టేస్ట్గా అయితే ఉంది. లివర్ అయితే అదిరిపోయింది, లివర్ ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇలాగనే ట్రై చేయండి. బాగుంది, చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలతో నెక్స్ట్ ఎన్నో videos తో మేము ముందుకు వస్తాము. అలాగే ఓకే, బాయ్ బాయ్.